ఈరోజు ఒక వైసీపీ నాయకుడు పత్రికా విలేఖరుల సమావేశం నిర్వహించి తెలుగుదేశం పార్టీలో ఒక ముఖ్యమైన నాయకుడు ముఖ్యమైన కార్యకర్తలు నా మీద అనవసరంగా బుద్ధ అనేది ఆరోపణలు చేస్తా ఉన్నాడు మేము అడుగుతా ఉన్నాం నువ్వు చెప్పినట్లుగా గత నీ రాజకీయ చరిత్ర మొత్తం కదిరి నియోజకవర్గ ప్రజలకు అందరికీ సుపరిచితం అంతేకాకుండా నువ్వు గతంలో ఏం చేసావు రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతో చాలామందికి డబల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు పుట్టించిన సందర్భాన్ని ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాం అంతేకాకుండా కొత్త బైపాస్ రోడ్కి ఆనుకొని నాలుగు వందల డెబ్బై సర్వే నెంబర్కి ఆనుకొని ఉన్నటువంటి ముప్పై మూడు సెంట్లు ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి నీ సొంత ప్లాట్లలో కలుపుకొని వాటిని కూడా రిజిస్ట్రేషన్ చేయాలని ప్రయత్నం చేసేటువంటి ఘననా మోసగా నేను అంతేకాకుండా గత జాతీయ పార్టీలో పనిచేసిన అనుభవాన్ని అడ్డుపెట్టుకొని సభ్యత్వాల పేరుతో పార్టీ పదవుల పేరుతో నీ చుట్టూ ఉన్న మహిళా కార్యకర్తని మోసం చేసింది నిజం కాదా అని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం అంతేకాకుండా మైనార్టీలకు ఏదో ఖాళీ చెక్కులో ఏదో ఫిగర్లు రాసి చెక్కులు పనిచేసి మేమేదో ఏదో మిమ్మల్ని వాళ్ళని అమాయకులు చేసి నీ చుట్టూ తిప్పుకునేది వాస్తవం కదా అని అడుగుతా ఉన్నాం అంతేకాకుండా మరొక విషయం నియోజకవర్గ ప్రజలందరికీ తెలియని విషయం ఓబలేశ్వర స్వామి కొండ నీ గ్రామాలకు దగ్గరగా ఉన్నటువంటి కొండ దాంట్లో నువ్వు మైనింగ్ చేయలేదా అని అడుగుతా ఉన్నావు నువ్వు ఎందుకు చేసినావు మైన నీ దారి ఆ కొండకు పోయే దారిని నువ్వు డైవర్ట్ చేసి తవ్వకాలు తెలిపింది వాస్తవం కాదని అడుగుతా ఉన్నావు అది మీ మండలంలో నీ సామాజిక వర్గం నాయకులు కూడా అడ్డుపడి నిజం కాదని మేము అడుగుతా ఉన్నాం అంతేకాకుండా ఆ మండలానికి సంబంధించిన బండపల్లి వాడికి సంబంధించిన దళితులు నువ్వు మోసం చేసింది నిజమా కాదని అడుగుతా ఉన్నాం దారి చూపిస్తానని చెప్పి వాళ్ళని రెండు మూడు వారాలు నీ చుట్టూ తిప్పుకునేది వాస్తవం కదా అని సందర్భంగా అడుగుతా ఉన్నాం అంతేకాకుండా రాజకీయాల్లో నేను చాలా తప్పాలుగా ఎమ్మెల్యేగా పోటీచా ప్రయత్నం చేశాను ఘనంగా చెప్పుకుంటాడు ప్రయత్నాలు చాలా మంది చేస్తారు కానీ ఎమ్మెల్యేలుగా గెలిగి గెలవగలిగింది ప్రజాభిమానం చూరుకున్న వాళ్ళు మాత్రమే ఎమ్మెల్యేగా గెలుస్తారు ఈ నిజం నీకు బోధపడలేదా అని మేము అడుగుతా ఉన్నాం ప్రజలకు సేవ ఈ రోజు మేము డిమాండ్ చేస్తాం వజ్రా ఫౌండేషన్ ఏమేమి చేసింది ఏం అక్రమాలు చేసింది ఈ నిజాయితీగా జనాల్లో చేసినా దీని మీద నీకు చిత్తశుద్ధి ఉంటే శ్వేతపత్రం చేయి వజ్రా ఫౌండేషన్ తరపున గతం నుంచి ఏం చేసామే పబ్లిక్ సర్వీస్లో దానికంటూ ఎంత ఖర్చు పెట్టినాం దానికి అసోసియేట్ చేసిన హాస్పిటల్ ఖర్చు ఎంత భరించింది నువ్వు ఎంత మాత్రం భరించుకున్నావు ప్రజలకు సేవ చేస్తావంటున్నావు కదా దాని మీద నువ్వు ఎంత మాత్రం ఖర్చులు భరించినావు అనేది శ్వేతపత్రం రిలీజ్ చేయి నీలో నిజాయితీ ఉంటే అప్పుడు ఒప్పుకుంటాం మేము నువ్వు జనాలకి నిజాయితీగా సేవ చేశాను అంతేగాని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏదో చేశారంటావు ఏ పని ఉన్నాయో నీకు అర్ధరాత్రి పూట పోయి విరుదనారాయణ గుడి అది నీకు చరిత్ర తెలుసో తెలుదో ఏదో వినాయకుడి ప్రతిభ ఉంది అంటావడం పెరుగుతూ ఉంది అంటావడం బాగుంది అదేదో శాఖ వాళ్ళు నిర్ధారణ చేస్తారు ఇది నిజమా కాదా అనేది అంతే మీరిద్దరు మీరిద్దరూ మీరుద్దురు అర్ధరాత్రి పోయి పూజలు చేయడం అయింది అది మీ గెటప్ చూస్తే చుద్ర పూజ చేశారని అనుకుంటారు కానీ భక్తి చేసే అది కార్తీక పౌర్ణమి రోజు పోయాలంటే పుణ్యక్షేత్రాలు పెద్ద పెద్ద ఉన్నాయి గదులో శ్రీ కాద్రి లక్ష్మీ నరసిం నరసింహస్వామి వారు ఉన్నారు ఇట్లా గుళ్ళు పెద్దగా ఉన్నాయి పోయి పూజ చేయచ్చు కదా అది వదిలేసి ఎక్కడో మారుమూల అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గుడికి పోయి అర్ధరాత్రి మీరు పూజ చేయడంలో ఆంతర్యం పసిగట్టి నా చుట్టుపక్కల గ్రామస్తులు నిలదీశారే తప్ప తెలుగుదేశం పార్టీ వల్ల కదిపించి మేము ఎవరు రాలేదు నువ్వు మళ్ళీ నిలేసేదానికి ఇది తెలివి కూడా మాట్లాడుతాడా నువ్వు మా నాయకుడు ఏమైనా చెప్పినాడంటాడో ఇంతవరకు మా నాయకుడు మాతో మాట్లాడేది లేదంటే నువ్వు పార్టీ కార్యకర్తల మీద నిన్నారోపణ చేస్తాడా అని ఆవేశపడి నేను మాట్లాడుతాడా తప్ప ఇంతవరకు మా వాళ్ళు ఎవరు స్పందించడం కానీ నువ్వు గుమ్మడిగాలతో కంటే భుజాలు తెరుచుకుంటాడో అదేదో చెప్పేది చీర ఖని దూరేది ఏదో గుడిచిలంటా అట్టుంది నీ వ్యవహారం అంతా చూస్తా అంటే నువ్వు మాట్లాడేది రాజకీయంగా డైరెక్ట్గా మమ్మల్ని ఎదుర్కో చేత కాకపోతే సైలెంట్ అయిపో అంతేగాని మేమేదో పొడుస్తాం నీ పబ్లిసిటీ పిచ్చి ఆటివరకు ఉందంటే పీక్ స్టేజ్ దాటింది నీకు పీక్ స్టేజ్ దాటిపోయింది ఏం మాట్లాడతావంటే నేను గెలవ నేను గెలిస్తే రాజకీయ సన్యాసం చూసుకుంటే శాస్త్రంగా రాజకీయాలు వదిలేస్తాడా నీ నాలుగ నీ నిజాయితీ నీ నిక్కచ్చితనం వాళ్ళు తెలుస్తాను ఆ రోజు చెప్పిన మాట మీద ఏమన్నా నిలబడినావా నువ్వు అది లేదే నిలబడక పోగా మళ్ళీ వచ్చి వీటిలో పక్కన కూర్చుంటావు సిగ్గు జనం లేకుండా నువ్వు ఏడబడితే ఆడ ఏదేదో మాట్లాడతావు చేసేది జనాలు ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తారనే విషయం తెలిసి నువ్వు అదే జనాల్ని రాజకీయంగా మోసం చేస్తున్నావు అవు కాదీ నియోజకవర్గం ప్రజలు అమాయిలు అనుకుంటాడు అనుకో మాట్లాడితే అదేదో చెప్తావు కార్యకర్తల్ని హెరా చేస్తాడన్నారు కార్యకర్తలు బిజిస్తాడన్నారు అంటే గత ఐదు సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడిన కష్టదష్టాలు మీకు తెలియవు పెట్టుబడులు మీకు తెలియవు పండుగలు మాకు తెలుసు మా కార్యకర్తల మీద ఒక్కొక్కరి మీద ఏడెనిమిది కేసులున్నాయి పదమూడు పద్నాలుగు కేసులు ఉన్నాయి ఇవేమి గుర్తురాలే నీకు మాట్లాడితే పోలీసులు కూడా కార్యకర్తలు చేసి మా మీద ఉసికొలిపిన ఘనమైన చరిత్ర మీ పార్టీది ఇవన్నీ మర్చిపోయేసి మేమేదో మీరు చేసింది తప్పుడు పని అది పోయినారు తప్ప మీ వెహికల్ అది సీజ్ కావట్లే మీ సెల్ ఫోన్లు ఎవరు పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకోలే మీతో పాటు వచ్చిన వాళ్ళని విచారించలే మీ ఇద్దరిని మాత్రమే ఫోర్టీ వన్ నోటీస్ ఇచ్చేసి పంపించేశారు ఇట్లా చేస్తా పోతే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ప్రతి ఒక్క గుడి గోపురాలకి అర్ధరాత్రి పూట పోయి తవ్వకాలు చేసేసి ఫార్టీ వన్ నోటీస్ ఇస్తారులే పోలీసు వాళ్ళు అని చెప్పి కాసుకుంటారు ఇది తప్పు ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ధర్మానికి ఒక మతానికి సంబంధించిన మనోభావాలతో ఆడుకునేది కాకుండా అర్ధరాత్రి అపరాత్రి గుళ్ళకు పోయినా మేము పూజల కోసమే పోయినామని లేనిపోయిన అబద్ధాలు చెప్తూ పక్కగా పొట్ట గడవడం రాజకీయంగా మీరు ఆ పోషించుకోవడం మీకే తగిన వ్యవహారాలు వైసీపీ నాయకులు ఎట్లా దగ్గర వాళ్ళు తప్పు చేస్తారు కానీ జనాలకు అర్థం కాకుండా అందంగా అల్లికలు చేసి మాట్లాడటంలో దిట్టం కానీ తెలుగుదేశం పార్టీ అన్ని విషయాలు పరిశీలిస్తాయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీరు చేస్తున్న అవినీతి అక్రమాలని ప్రతి ఒక్క దాన్ని బయట తీస్తాం ఏమర్థం ఇది మీకు ఏది నితిన్ గడ్కరీతో నువ్వు మాట్లాడి బైపాస్ రోడ్డు డిపిఆర్ తెప్పించినావా సిగ్గనా ఉండాలి ఇట్లా మాటలు చెప్పుకొని పోవాలంటే ఆ దేవచేరు చేపలచేరులో మీరు పోయి ఏదో చేసామంటారా మా వాళ్ళు పేదోళ్ళ స్వామి మా వాళ్ళు నిరుపేదలు దళిత కులాల వాళ్ళు చెరువులో చేపలు పట్టుకుంటామని ఆడికి పోతే మా వాళ్ళ మీద దాడి చేసేదానికి వస్తే మేము తినడం తప్పు మీరు మీ పార్టీ తరఫున మూగుమ్మడిగా ఒక పది పదిహేను మంది బండ్లు వేసుకుని వచ్చి కార్లు వేసుకుని వచ్చి బిగిస్తాము మీరు మా పార్టీలో నిరుపేదలే ఎక్కువ ఉండేది మేము కార్ వేసుకుని వచ్చి పోలీస్ స్టేషన్ల కాడ అధికార దప్పం చూపించు మీద అక్రమంగా కేసులు పెట్టించో మిమ్మల్ని బెదిరించేదో మిమ్మల్ని కొట్టడానికి వచ్చేదో చేయలే చేసింది మీరు ఆత్మరక్షణ కోసం ఆ రోజు తిరగబడిన వాళ్ళు మా వాళ్ళు తప్ప మీరు ఆరోపణలు చేస్తున్నట్టుగా మా వాళ్ళు అనవసరంగా వ్యవహారాలు చేసుకుని వచ్చి మీతో గొడవ రాలా కూడా వచ్చే నా కూడ కంటేనే మేము తిరగబడినాం అది ఏదైనా ఉంటే పెద్ద మంది సంవత్సరంలో అధికార సంవత్సరంలోనో మత్స్యశాఖ డిపార్ట్మెంట్ సంబంధించి జోక్యం చేసుకుంటే అంత జరిగేది కాదు మీరు ఆ రోజు అధికారాన్ని చూపించి వాళ్ళని కూడా బెదిరించి మీ దేవుడు రాద్దండి మా చేత అవుతుంది ఎవడోసారి చూస్తాం తిరుగులో కంటే ఆ రోజు మా వాళ్ళు తిరగబడిన మాట వాస్తవం ఉపాధి కోసం రోజుకి వాళ్ళు చావులు కొట్టుకుని పొందుతుంటారు ఇట్టాడి నిజాలన్నీ దాచిపెట్టేసి జనాలకు లేనిపోయిన అబద్ధాలు చెప్పి పబ్బు మీతో గొడవ రాలా ఇవ్వడా వచ్చే నా కూడ కంటేనే మేము తిరగబడినాం అది ఏదైనా ఉంటే పెద్ద మొదల సంవత్సరంలో అధికారంలో సంవత్సరంలో మత్స్యశాఖ డిపార్ట్మెంట్ సంబంధించి జోక్యం చేసుకుంటే అంత జరిగేది కాదు మీరు ఆ రోజు అధికారాన్ని చూపించి వాళ్ళని కూడా బెదిరించి ఎవరు రాద్దండి మా చేత అవుతుంది ఎవడోసారి చూస్తాం చెరువులో కంటే ఆ రోజు మా వాళ్ళు తిరగబడిన మాట వాస్తవం ఉపాధి కోసం ఈరోజు వాళ్ళు చేపలు పట్టుకొని ఇట్టాడి నిజాలన్నీ దాచిపెట్టేసి జనాలకు లేనిపోయిన అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకుంటా మేము రాజకీయ నాయకులమే మాకు చేతనైతుంది అయితే అవతలి గట్టు లేదంటే యువతలిగట్టు కొంచెమన్నా సిగ్గు లజ్జ ఉండాలా పౌరుషం ఉండాలా జనాలకు ఏమైనా మేలు చేసేదానికి రాజకీయాల్లోకి వస్తారని మా నాయకుడు చెప్తా అంటాడు మీరు మర్చిపోతా అంటారు మీరు మీ పబ్బం కోసమో మీ రాజకీయ స్వార్థ ప్రయోజనాలు కాపాడుకునేదానికోసమో మీ వ్యాపార వ్యవహారాలు కాపాడుకునేదానికోసమో మీ అక్రమాదాన్ని పెంచుకునే దానికో దాచుకునేదానికోసమే మాత్రమే మీరు ఆ పార్టీలో కొనసాగుతూ ఉన్నారు గతంలో మా నాయకుడు చెప్పినట్లుగా ఒక పంచాయతీలో అక్రమంగా ఐదు ఎకరాల కబ్జా గురైతే ఎవరు మాట్లాడకూడదు అంటారు మీరు స్థానిక స్థానిక తహసీల్దార్లు పోకూడదు ఆర్యలు పోకూడదు వీఆర్ మాట్లాడకూడదు ఐదు ఎకరాలు ఏమో నాయుడు కబ్జాలు చేసుకోవచ్చు పట్టాల నడిపెట్ట రెండు వందల ఆరు సర్వే నెంబర్లో కబ్జాలు చేసుకోవచ్చు వీళ్ళందరినీ మీరు సమర్థిస్తారు ఇది అన్యాయం కాదా అని కది ప్రజలందరికీ తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీగా మేము ఒకటి చెప్తున్నాం మా పార్టీ కార్యకర్తల మీద కానీ మా నాయకుల మీద కానీ ఎలాంటి అధిక ప్రసంగాలు చేసినా మేము ముందుండి పోరాడతాం మా ఎన్నో చూపిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా జై జై తెలుగుదేశం జై తెలుగుంటా